హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధి హామీ పథకం లబ్ధిదారులకు సంబంధించి కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. తాజాగా వచ్చేసి రెండు రకాల రూల్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ నుంచి ఇటువంటి వారికి అయితే డబ్బులు అనేది ఇవ్వరన్నమాట. సో ఎందుకు ఇవ్వరు ఏంటన్నది తప్పనిసరిగా ఒకటైతే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఏంటి కొత్త రూల్స్ ఎప్పటి నుంచి అమలు కాబోతున్నాయి, వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారనమాట. ఇక ఇన్ఫర్మేషన్ వివరాలకు వచ్చినట్లయితే, సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో ఇప్పటికే రాష్ట్రంలో పంచాయతీ కార్యదర్శులకు ఒక యాప్ అయితే ఉంది. వారికి ముఖ గుర్తింపు యాప్లో మాదిరిగానే ఇప్పుడు కరువు పని లేదంటే ఉపాధి హామీ పథకంలో నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ అనేది యాప్లు నకిలీ ఫోటోలు అయితే నమోదు చేస్తున్నారనమాట. ఇందులో వచ్చేసి పనికి రాకపోయినా అంటే సినీ, అదేవిధంగా టీవీ తారలు, క్రీడాకార నేతలు ఉపాధి హామీ యాప్లు అయితే అటువంటి ఫోటోలు అయితే కనబడుతున్నాయి అనమాట, అప్లోడ్ చేస్తున్నారు అనమాట. సో ఇక దీనికి సంబంధించి మరి అడ్డుకట్ట వేసేందుకు గాను ఇందులో కొత్త సిస్టమ్, కొత్త విధానాన్ని తీసుకురాబోతున్నారు. అది eKYC, electronic know your customer విధానాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా గ్రామీణాభివృద్ధి శాఖ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సో ఇది ఈ మేరకు సోమవారం నుంచే అన్ని జిల్లా కలెక్టర్లకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంటే ఉపాధి హామీ పథకంలో భాగంగా ఎవరైతే పనులకు హాజరవుతారో వెంటనే వారికి 4 గంటలలో కూలీలకు తమ ఫోటోని యాప్లో అయితే నమోదు చేయాలన్నమాట, 4 గంటల లోపు ఖచ్చితంగా. సో రెండింటిని అయితే సరిచూస్తారనమాట. కేంద్రం వేతనాలు పైసలు అయితే విడుదల చేస్తుంది కాబట్టి. సో ఇందులో చూసుకున్నట్లయితే ప్రధానంగా కేంద్రం కొన్నింటిని ఇటువంటి ఏదైతే ఉన్నాయో సినీ ఫోటోలు కావచ్చు, అదేవిధంగా రాజకీయ నేతలు ఇలాంటి ఫోటోలన్నింటినీ కూడా తిరస్కరించడం జరిగింది. నిధులు కూడా ఆఫ్ చేయడం జరిగింది అనమాట. ఈ తంతునన్ని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ కూడా విడుదల చేయడం జరిగింది, రాసిందనమాట. సో అలాంటి వాటన్నిటిని కూడా ఉపేక్షించబోమని కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి. సో మనకు ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఫీల్డ్ అసిస్టెంట్ అయితే తప్పనిసరిగా ఉంటారు. కూలీల ఫోటోలు NMMSలో నమోదు చేస్తారనమాట. దాని తర్వాత వారు పనులకు వచ్చినప్పుడు తీసిన ఫోటోలు, ఈ ఫోటోలు రెండు కూడా మ్యాచ్ కావాలి, లేకపోతే వారికి డబ్బులు రావు కాబట్టి. సో వారికి ఇప్పటికే ఎలా తీసుకోవాలి ఏంటనేది పంచాయతీరాజు ఏదైతే వారికి సంబంధించినటువంటి ఆ అధికారులు ఉన్నారో వారికి శిక్షణ అయితే అందిస్తున్నారనమాట, ట్రైనింగ్. సో 10 తారీఖు లోపు అయితే వీరికి పూర్తవుతుంది. నెక్స్ట్ ఆగస్టు 15 తారీఖు నుంచి ఈ విధానం అయితే అమల్లోకి వస్తుందన్నమాట. సో దీంతో ఎవరైతే పని చేస్తారో వారికి మాత్రమే పైసలు పడే విధంగా ఈ నిర్ణయాలు అయితే ఉండబోతున్నాయి. మొత్తం మీద అయితే వీరికైతే ఇక్కడ నుంచి అడ్డుకట్ట అయితే పడుతుందన్నమాట. ఇక్కడ నుంచి డబ్బులు అనేది వీరి ఖాతాలు అయితే రావన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.